నమస్తే రైతులందరికీ. అయితే ఈ రోజు అయితే మనమైతే ఈ Mahindra Tractor లాంచ్ ఈవెంట్కి అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, ఇక్కడ చాలామంది మనకు యూట్యూబర్స్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఇక్కడ అయితే రావడం జరిగింది. అయితే Mahindra Tractor అనేది కొత్తగా కొన్ని ట్రాక్టర్ మోడల్స్ అయితే లాంచ్ అయితే చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే 40 HP నుంచి 50 HP మధ్యలో ఒక 4 మోడల్స్ అయితే మనకైతే ఇక్కడ లాంచ్ అయితే చేయడం జరిగింది. సో ప్రధానంగా వీటి యొక్క ఫీచర్స్ ఎలా ఉన్నాయనే పూర్తి సమాచారము మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. అది చూసుకున్నట్లయితే మనకు ప్రధానంగా ఈ హెడ్ లైట్స్ అనమాట. లైట్స్ అనేవి గతంలో మనం పాత మోడల్స్లో చూసుకున్నట్లయితే ముందరుండేటి, ఆ తర్వాత చాలా తక్కువ డిమ్ముగా ఉండేవి అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే హెవీగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సైడ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. దీంతో ప్రధానంగా రైతు అనేది మనకు నైట్ పూట కూడా చాలా కంఫర్టబుల్గా మనమైతే పని అయితే చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇంకొక ఫీచర్స్, ప్రధానమైన ఫీచర్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ Mahindra 757 DI తర్వాత కింద రైతు పేరు అయితే ఇక్కడ రాసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అంటే ప్రధానంగా ఇప్పుడు రమేష్ బాబు ఉన్నది కదా, ఇక్కడ సురేష్ బాబు కావచ్చు, నరేష్ కావచ్చు, మీకు ఇష్టం ఉన్న పేరు అయితే ఇక్కడ ప్రింట్ చేసుకోవచ్చు అనమాట. ఇది కంపెనీ మనకైతే ప్రింట్ చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ప్రధానంగా మనము బుకింగ్ చేసుకున్న 7 రోజుల లోపు ఈ ప్రింటింగ్తో సహా మీకైతే డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుందని ప్రధానంగా ఇక్కడ కంపెనీ వాళ్ళైతే చెప్తా ఉన్నారు. సో ఇది ఒక మేజర్ చేంజ్ అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మనతో పాటు శివ గారు ఉన్నారు. వీళ్ళకు అడిగి పాతదానికి దీని దానికి ఏమేమో మాడిఫికేషన్ చేసిండ్రు, ఏమేమైనా కొత్త ఫీచర్స్ యాడ్ చేసిండ్రని పూర్తి సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీ పేరు, ప్రస్తుతం మనము ఈ దాంట్లో ఏమేమైనా చేంజెస్ చేశారో ఒకసారి చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు శివ అండి. నేను మహీంద్రా ట్రాక్టర్స్ కంపెనీలో డెమాన్స్ట్రేటర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం మహీంద్రా కంపెనీలో కొత్తగా 4 ట్రాక్టర్లు లాంచ్ చేయడం జరిగిందండి. ఇవి 40 HP నుంచి 50 HP వరకు లాంచ్ చేయడం జరిగింది.
ఓకే, దీని ప్రధానమైన ఫీచర్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఫార్మర్ నేమ్ కూడా ఇక్కడ ప్రింట్ చేసి ఇస్తా ఉన్నారు.
ఎస్, ఇది ఇప్పటి వరకు ట్రాక్టర్ ఇండస్ట్రీలో ఏ ట్రాక్టర్ కంపెనీలోని లేదండి. మన మహీంద్రా ట్రాక్టర్ కంపెనీ మొట్టమొదటిగా తీసుకురావడం జరిగింది.
అవును,
ఇది ఎలాగా అంటే మన ప్లే స్టోర్లో మహీంద్రా యాప్ ఉంటుంది.
ఓకే.
ఆ యాప్లో మనం కస్టమర్ యొక్క పేరు మెన్షన్ చేసుకుని బుక్ చేసుకుంటే విత్ ఇన్ 7 డేస్లో, ఏదైతే బుక్ చేసుకున్న రోజు నుంచి 7 రోజుల లోపు మన డీలర్షిప్ ఏదైతే కస్టమర్ నియర్ బై డీలర్షిప్ ఉంటుందో ఆ డీలర్షిప్ నుంచి మనం డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి.
ఇంకోటి ఏంటంటే మనకు ప్రధాన సమస్య ఏంటంటే మనకు డ్రైవింగ్ చేసేటప్పుడు రైతుకు చాలా బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. డే మొత్తము ట్రాక్టర్ నడిపిన తర్వాత ఖచ్చితంగా 90 కొట్టి పండుకోవాల్సిన స్థితి అయితే ఉంటుంది. అంత బ్యాక్ పెయిన్ కానీ బాడీ పెయిన్స్ కానీ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఈ ఫ్యూచర్లలో ఇంకా చాలా మంచి సీట్ అడ్జస్ట్మెంట్ కావచ్చు, అవి ఏమేమి ఫ్యూచర్ వచ్చినాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎక్కడ సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనము సీట్ కూడా ఎంత కంఫర్టబుల్గా దగ్గర నుంచి సీటు వెనక మనకు కారు సీట్ ఎట్లయితే వెనక ముందర జరుపుకోవడానికి ఆస్కారం ఉంటుందో, సో అట్లా వెనక ముందర ఆ తర్వాత పైన కింద కూడా మనమైతే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు.
ఎస్,
సో సీట్ అనేది చాలా మేజర్ చేంజ్ అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు, అంతేనా సార్?
ఒక నిమిషం చెప్తాం. ఇది యాక్చువల్గా డిలక్స్ సీట్ అండి, ఓకేనా? ఈ డిలక్స్లో యాక్చువల్గా డ్రైవింగ్ చేసేటప్పుడు దాదాపు ఒక రైతు వచ్చేసరికి 10 to 12 hours per day work చేస్తారు.
అవును.
వాళ్ళకి ఎంత డ్రైవ్ చేసినా కూడా బ్యాక్ పెయిన్ రాకుండా ఉండడం కోసమని ఈ డెలాక్స్ సీట్ ఇవ్వడం జరిగింది. ఈ డెలాక్స్ సీట్లో ఏంటంటే సస్పెన్షన్ సిస్టమ్ వస్తుంది. ఏంటి పైకి కిందకి మూవ్ అవుతుంది. ప్లస్ హైట్ ఉన్న షార్ట్గా ఉన్నా కూడా సీట్ అనేది ముందుకి బ్యాక్కి జరుపుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట ఈ డిలాక్స్ సీట్లో.
ఇంకా ముందర ఇక్కడ ఇది లాక్ సిస్టమ్ పెట్టారు కదా, ఇదేంది సార్ మరి?
యా, యాక్చువల్గా
గతంలో ఇది లేకుండా ఈ లాక్ సిస్టమ్ అనేది. సో ఇక్కడ మనం లాక్ చేసుకోవచ్చు, ప్రెస్ చేయండి సార్. ఇక్కడ మనం ఇక్కడ లాక్ అయితే చేసుకోవచ్చు అనమాట.
చేయండి అవలేదా?
వదలండి వదలండి. ఇక్కడ ఇట్లా లాక్ అనేది చేసుకోవచ్చు. అసలు ఇది ఎందుకు ఇవ్వడం జరిగింది ఇట్లా లాక్ సిస్టమ్?
ఈ లాక్ సిస్టమ్ అనేది ఎందుకు ఇవ్వడం జరిగిందంటే అండి, ట్రాక్టర్ అనేది సీజనల్గా వర్క్ చేసుకునేది అనమాట.
అవును
ఎవ్రీ సీజన్కి ఒక 2 months or 3 months gap వస్తుంది.
అవును.
ఈ గ్యాప్ వచ్చిన టైంలో ఏమవుతుందంటే అండి, ఈ క్లచ్ అనేది ఎంగేజ్ చేయకుండా వదిలేస్తే ఏంటి క్లచ్ అనేది పట్టుకుంటుందండి. ఆ పట్టుకుని నెక్స్ట్ సీజన్లో క్లచ్ కంప్లైంట్ రావడం, క్లచ్ బేరింగ్ కంప్లైంట్ రావడం లాంటివి జరుగుతాయి అనమాట. ఆ క్లచ్ అనేది పట్టుకోకుండా ఉండడం కోసమని ఈ లాక్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఇంకా మేజర్ ఇంకా డిస్ప్లేలో ఏమైనా చేంజెస్ చేయడం జరిగిందా
మేజర్ ఇంకా డిస్ప్లేలో ఏంటంటే అండి, ఇది డిస్ప్లే,
చెప్పండి.
ఇది డిజిటల్ డిస్ప్లే ఇవ్వడం జరిగిందండి. దీంట్లో మనకి ఫ్యూల్ కానీ, ఏంటి హీటోమీటర్ కానీ, ఏంటండి ట్రాక్టర్ యొక్క సర్వీస్ అవర్స్ కానీ అన్నీ కూడా టైం టు టైం క్లియర్గా కనిపిస్తాయి అనమాట ఈ డిజిటల్ డిస్ప్లే ఇవ్వడం వల్ల. తర్వాత సర్వీస్ ఆల్టర్నేట్స్ కూడా ఏదైతే సర్వీసు మనం ఎవ్రీ 400 అవర్స్కి సర్వీస్ చేసుకోవాలో ఆ టైం అయినప్పుడు, ఆ అవర్స్ అయినప్పుడు సర్వీస్ అవర్స్ కూడా ఈ డిస్ప్లేలో చూపించడం జరుగుతుంది అనమాట.
ఇంకోటి ఏంటంటే మనం రైతు వచ్చేసి ఒక సంవత్సరం 1,00,000 వరకు ఆదా చేసుకోవచ్చు అని చెప్తాను, అదేలాగా ఒకసారి చెప్పండి.
యా, ఎస్, ఇది ఎలాగా అంటే అండి, ఏ ట్రాక్టర్తో కంపేర్ చేసుకున్నా కూడా, ట్రాక్టర్ ఇండస్ట్రీలో ఏ ట్రాక్టర్తో కంపేర్ చేసుకున్నా కూడా ఏంటంటే ఫ్యూల్ కన్జంప్షన్ అనేది చాలా ఒక 400 to 500 ml per అవర్కి 400 to 500 ml తక్కువ తీసుకోవడం జరుగుతుంది అనమాట.
ఓకే
అదేవిధంగా ఏంటంటే కొన్ని కొన్ని ట్రాక్టర్స్ కంపెనీలో ఎవ్రీ 250 గంటలకి సర్వీస్ ఉంటుంది. మన దాంట్లో ప్రతి 400 గంటలకి సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే.
సో ఏంటంటే ఎవ్రీ సీజన్లో 4 to 5 services వాళ్ళు చేస్తే మన దాంట్లో 3 to 4 services చేయడం జరుగుతుంది అనమాట.
ఇంకోటి అదే 6 years warranty అని చెప్తా ఉన్నారు కదా, దేనికి వ్యారంటీ 6 years?
6 years Warranty ఎలాగంటే అండి, ఇంజన్కి, గేర్ బాక్స్కి అండ్ హైడ్రాలిక్ సిస్టమ్కి సంబంధించి మనం 6 years warranty ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఇంకోటి లిఫ్ట్ కెపాసిటీ ఎంత దీనిది?
లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసరికి ఇంతకుముందు మనకి 1600 1700 ఉండేది, 1700 kgs ఉండేది. ఇప్పుడు 2000 కేజీస్కి అప్డేట్ చేయడం జరిగింది.
ఓకే. ఇంకా ఏమైనా ప్రధాన మేజర్స్ కొత్తగా యాడ్ చేయడం జరిగిందా ఇందులో?
అండ్ యా, ఈ ఇంతకుముందు మనకి ఇంతకు ముందుతో కంపేర్ చేసుకుంటే oil seals, rear axle oil seals ఏవైతే ఉన్నాయో ఆ ఆయిల్ సీల్స్ అప్డేట్ చేయడం జరిగిందండి. అండ్
ఇంకా బ్యాక్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది వచ్చేసి మనకు చైన్ ఉండే, రైట్?
యా, ఇంతకుముందు చైన్ ఉండే, ఇప్పుడు దీన్ని మనం ఈ బార్ కింద కన్వర్ట్ చేయడం జరిగింది అనమాట.
అవును.
ఏవైతే హయ్యర్ HP, 47 HP, 40, 50 HPs ఉంటాయో వాటికి స్టేబిలైజర్ బార్ వస్తాయి సార్. తర్వాత ఏంటి ఆప్షనల్,
సో ప్రధానంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడనే మనకైతే స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది.
యా, యాక్చువల్గా ఏంటంటే అండి, ఇంతకు ముందు ఉన్న ట్రాక్టర్స్కి స్విచ్ అనేది డాష్ బోర్డ్లో వచ్చేది.
అవును.
ఇప్పుడు అలా కాకుండా ఆపరేటర్ కానీ పక్కనున్న ఫార్మర్స్ కానీ కంఫర్టబుల్గా ఉండాలని చెప్పి ఈ స్విచ్ అనేది లైట్గా ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత ఈ యొక్క 3 లింకేజ్ పిన్ వస్తుందండి. ఇది ట్రాక్టర్ బట్టి మన మోడల్ని బట్టి మనం ఆర్డర్ చేసుకున్న దాన్ని బట్టి వస్తుంది. ఈ పిన్ ఎందుకు యూజ్ అవుతుందంటే అండి, సాయిల్ యొక్క కండిషన్ బట్టి. ఎస్, ఈ ట్రాక్టర్కి 2 లింక్స్ ఉన్నాయి, 2 పిన్స్ ఉన్నాయి, 3 పిన్స్ లింకేజ్ వస్తుంది. ట్రాక్టర్ యొక్క సాయిల్ కండిషన్ బట్టి మేబీ హార్డ్ ఉండొచ్చు, సాఫ్ట్ ఉండొచ్చు, మీడియం ఉండొచ్చు. ఏంటి ఆ యొక్క సాయిల్ కండిషన్ బట్టి ట్రాక్టర్ యొక్క పర్ఫార్మెన్స్ అనేది బాగా రావడానికి ఏంటంటే పడ్లింగ్లో కానివ్వండి, డ్రై ఫీల్డ్లో కానివ్వండి, దేనికైనా సరే ఆ యొక్క సాయిల్ కండిషన్ బట్టి ఏంటి రోటావేటర్ ఇంప్లిమెంట్ పర్ఫార్మెన్స్ అనేది బాగా రావడం కోసం ఈ 3 పిన్ లింకేజ్ ఇవ్వడం జరిగిందనమాట.
ఇంకేమైనా ఇక్కడ గ్యాప్స్ అని ఇదేమైనా ఇంకేమైనా హెవీ ఇవ్వడం జరిగింది.
ఎస్, మీకు ఇందాక నేను చెప్పినట్టు ఈ హైడ్రాలిక్ వెయిట్ పెరగడం జరిగింది. తర్వాత ఈ పీటీఓ షాఫ్ట్ ఏదైతే ఉందో, ఇంతకుముందు ఈ పీటీఓ షాఫ్ట్ ఏదైతే ఉందో ఆ పీటీఓ షాఫ్ట్కి ఇంతకుముందు ఆయిల్ సీల్ వచ్చేదండి, నార్మల్ ఆయిల్ సీల్ వచ్చేది. ఇప్పుడు మెటల్ ఫేస్ ఆయిల్ సీల్ ఇస్తున్నామండి. ఈ మెటల్ ఫేస్ ఆయిల్ సీల్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే ఇది పీటీఓ వర్క్తో ఎంత వర్క్ జరిగినా కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది అనమాట. ఆయిల్ సీల్ ఇవ్వడం వల్ల ఎవ్రీ 500 అవర్స్కి, 600 అవర్స్కి పీటీఓ రన్నింగ్ని బట్టి వాడే ఇంప్లిమెంట్ని బట్టి ఖరాబ్ అయ్యేది. ఇప్పుడు టోటల్గా మెటల్ ఫేస్ సీల్ ఇస్తున్నాం సార్. ఈ మెటల్ ఫేస్ సీల్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఎంత పీటీఓ నడిచినా కూడా పీటీఓ షాఫ్ట్స్ మీద, ఆయిల్ సీల్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడదు. దీంట్లో క్లచ్ వచ్చేసరికి మనకి సింగిల్ క్లచ్ ఇండిపెండెంట్ లివర్తో వస్తుందండి. తర్వాత డ్యూయల్ క్లచ్ కూడా వస్తుంది. తర్వాత గేర్ బాక్స్ వచ్చేసరికి FCM fully constant mesh gear box రావడం జరుగుతుందండి.
సో ఇట్లయితే మొత్తం అయితే మాడిఫికేషన్ చేయడం జరిగింది. కొత్త కొత్త ఫీచర్స్ అయితే యాడ్ చేయడం జరిగింది రైతు కంఫర్ట్ కోసము. సో చాలా ఫీచర్స్ అయితే యాడ్ అయితే చేయడం జరిగింది.
ఎస్, ఇంతకుముందు బండితో కంపేర్ చేసుకుంటే చాలా ఫీచర్స్ అప్డేట్ అయినాయండి. ప్లస్ డిజైన్ కూడా అప్డేట్ అయింది, అవుట్లుక్ కూడా అప్డేట్ అయింది. ఎల్ఈడి ల్యాంప్స్ ఏవైతే లైట్లు ఉన్నాయో లైట్లు కూడా డబల్ ఫోకస్తో ఇవ్వడం జరిగింది.
సో చాలా మంచి సమాచారం అయితే మన రైతుల కోసం ఇవ్వడం జరిగింది. చాలా thank you sir.
Thank you అండి.